కాపాడుతున్నటువంటి ఓ పరలోక తండ్రి, ప్రత్యేకంగా ఈనాడు బాల బాలికలను స్మరించుకొని వారి కోసం ప్రార్థన చేసేటువంటి భాగ్యాన్ని మాకు ప్రసాదించారు. ఈ యొక్క దేవాలయంలో మీ యొక్క దీవెనలు పొందటానికి వచ్చినటువంటి చిన్నారి బిడ్డలందరినీ కూడా మీ యొక్క ప్రేమలో అనుగ్రహములతో నింపండి. వారికి మంచి ఆయురారోగ్యం ప్రసాదించండి. వారు చదివేటువంటి చదువులలో వారికి జ్ఞానాన్ని ప్రసాదించండి. మరి ముఖ్యంగా స్కూల్కు వెళ్ళేటువంటి సమయంలోనూ తిరిగి ఇంటికి వచ్చేటువంటి సమయంలో కూడా మీ యొక్క దేవదూతలను కావలిగా ఉంచి మీరు చిన్నారి బిడ్డలు మీ కుమారుడు క్రీస్తునాథుడు ఏ విధంగానైతే తన యొక్క ఒడిలో చిన్నారి బిడ్డలను దీవించి ఆశీర్వదించారు, అదేవిధంగా ఈ బిడ్డలందరినీ కూడా ఈ బిడ్డలందరినీ కూడా మీ యొక్క ఒడిలో ఉంచుకొని ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. ఈనాటి ప్రసంగంలో మేము విన్నట్టుగా తల్లి తల్లిదండ్రుల ఎడల వినయము విధేయత కలిగి దేవుని ఎడల భయభక్తులతో ఎదిగేలాగున ఈ బిడ్డలను దీవించమని, అదేలాగున వీరి యొక్క బిడ్డల కోసం ఈ బిడ్డల కోసం అహర్నిశలు పనిచేసేటువంటి తల్లిదండ్రుల కోసం ప్రార్థన చేస్తున్నాం. వారి యొక్క ఆశలు ఈ యొక్క బిడ్డలు నెరవేర్చేలాగున ఆశీర్వదించమని ఈ మనవులన్నింటినీ మా నాథుడైన క్రీస్తు ద్వారా వినయంతో బ్రతిమాలి వేడుకుంటున్నాం తండ్రి. సర్వశక్తి గల సర్వేశ్వరుడు, పితా, పుత్ర, పవిత్రాత్మ దేవుడు ఈ బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించి కాపాడుదురుగాక.